ఓం హం హనుమతే నమః. 33 కోట్ల దేవతలలో, వేల లక్షల మంత్రాలలో ఏ మంత్రం సులభమైనది, ఏ మంత్రాన్ని అనుసరిస్తే దైవానుగ్రహం సులభంగా లభిస్తుంది, ఆ మంత్రాలలో హనుమన్ మంత్రము సులభమైనది అని కూడా శాస్త్రం వివరిస్తుంది. హరి మర్కట మర్కటాయ ఇత్యాదిగా గల అనేక నామాలు ఆంజనేయ స్వామి వారి అనుగ్రహాన్ని అందించేవి ఉండగా అందులో సులభమైన మహామంత్రం ఓం హం హనుమతే నమః. 3 సార్లు హనుమ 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 అని ఎవరైతే ఆ హనుమ నామాన్ని స్మరిస్తారో అలాంటి వారికి ఇంటికి సంబంధించిన సమస్త వాస్తు దోషాలు మటుమాయమవుతాయి అని కూడా శాస్త్ర ప్రమాణం. ఈనాటి కాలంలో అపార్ట్మెంట్ సంస్కృతి విస్తరించిన నేపథ్యంలో మన ఇల్లు ఇతరుల ఇండ్లతో కలిసి ఉన్నది. మన ఇంటిని ఇతరుల ఇంటితో కలిసి ఉన్నప్పుడు వాస్తుపరంగా ఎలా సరిదిద్దుకోగలుగుతాం? ఆ మొత్తానికి సంబంధించిన భవనము దక్షిణ ద్వారంగా ఉన్నది. ఆ దక్షిణ ద్వారం మనకు ఉపయోగకరమైనది కాదు. లేదా ఏ వైపుగా ద్వారం ఉన్నా కూడా ఆ ఇంటిలో ఉండేటటువంటి వారికి అనుకూలంగా ఉండకపోవచ్చు. కటపయాది సూత్రంలో కానీ ఆకా చాట తాపాయాశ అనేటటువంటి దృక్కోణ సూత్రంలో కానీ ఏ దిక్కు మనకు అనుసరించి ఉపయోగకరంగా ఉంటుందో ఆ దిక్కులో లేనటువంటి ద్వారం ఉన్నప్పుడు సాధారణ సూత్రాలను అనుసరించి గృహాలన్నీ ఈనాటి కాలంలో నిర్మితమవుతూ ఉన్నాయి. సాధారణ సూత్రాలలో ఆగ్నేయం వైపు వంటగది, నైరుతి వైపు శయనగృహం, వాయవ్యం వైపు విద్యార్థులకు సంబంధించిన లేక రెండవ శయనగృహం, ఈశాన్యం అతిథి గృహం, తూర్పున దేవతాగృహం, ఇలా సాధారణ సూత్రాలతో ఈనాటి కాలంలో అన్ని గృహాలు కూడా నిర్మితమవుతున్నటువంటి తరుణంలో అందరికీ ఈ నియమాలు వర్తించవు. అలా అనుకుంటే అన్ని గృహాలు కూడా తూర్పు ముఖంలోనే నిర్మితం కావాలి అన్నప్పుడు పడమర వైపున, ఉత్తరం వైపున, దక్షిణం వైపున వచ్చే వీధులు, రాజబాటలు, వాటిలో ఏ విధమైన నిర్మాణాలు కావాలి? అందరికీ ఒకే దిక్కు అనుసరయోగ్యం కాదు. కొందరికి దక్షిణం దిక్కు కూడా ఉపయోగంగా ఉంటుంది అంటుంది వాస్తుశాస్త్రం. స్వవర్గ షష్ఠీం విజయించ లక్ష్మీం ద్వేచం చతుర్థం ధనం అర్థహాని త్రిసప్త సౌభాగ్యయుతం చ సౌఖ్యం పంచాష్టకే హాని విధి ప్రకుర్యాత్. ద్వారం ఏ వైపున ఉండాలి అని చెప్పబడేటటువంటి సూత్రంలో కొంతమందికి దక్షిణం దిక్కు కూడా ప్రయోజనకరమే. కానీ ఆ ఇంటిలో ఆ ఒక వ్యక్తి కాకుండా అనేకులు ఉండేటటువంటి సందర్భాలలో ఆ ఇంటికి సంబంధించిన సమస్త వాస్తు దోషాలు తొలగించుకోవాలి అంటే ఈనాటి కాలంలో పలువురు వాస్తు యంత్రం, మత్స్య యంత్రం, ఇలా శ్రీచక్రం వివిధ నామాలతో యంత్ర స్థాపనలు, యంత్ర ఆరాధనలు, అర్చనలు సూచిస్తూ ఉంటారు. సులభమైన మార్గం, ధర్మశాస్త్రం బోధించిన మార్గం, అపురూపమైనటువంటి మార్గం ఒకటి ఉంది.
ఇల్లు ఏదైనా, ద్వారం ఏదైనా, ఇంటికి సంబంధించిన సమస్త వాస్తు దోషాలు తొలగించేటటువంటి సులభమైన మార్గం ఇది. ఇంటిలో తలుపుల సంఖ్య వేరుగా ఉండవచ్చు, కిటికీల సంఖ్య భిన్నంగా ఉండవచ్చు, బెంబేలు పడిపోయే అవసరం లేదు. ఆ గోడ పనికిరాదు, ఈ కిటికీ పనికిరాదు, ఆ తలుపు పక్కగా ఉంది, ఈ వెంటిలేటర్ వక్రంగా ఉంది, అన్నీ తొలగించినట్లయితే ఇల్లే లేకుండా పోతుంది. ఇలాంటి ప్రమాదాలేవి రాకుండా సులభమైన వాస్తుశాస్త్ర ఆమోదయోగ్యమైనటువంటి మార్గం ఒకటి ఉంది. ఇంటిలో అతిథి గృహంలో ఉత్తరం గోడకు పంచముఖ ఆంజనేయ స్వామి వారి చిత్రపటాన్ని లేక అర్చామూర్తిని ఉంచి రోజు పూజించడం. ఇంటిలో అతిథి గృహం డ్రాయింగ్ రూములో ఉత్తరం గోడ, తలుపు ఎటువైపున్నా పర్వాలేదు, ఉత్తరం గోడకే వానర నార సింహ ఖగరాట్ క్రోఢ అశ్వవక్త్రాంచితం 5 ముఖాలతో ఉండేటటువంటి ఆ పంచముఖ ఆంజనేయ స్వరూపాన్ని వందే అనే ఆ శ్లోకాన్ని చదువుతూ నారసింహ ఖగరాట్ క్రోఢ అశ్వవక్త్రాంచితమైన ఆ స్వరూపాన్ని, వానర స్వరూపంగా ఉండేటటువంటి పంచముఖ ఆంజనేయ చిత్రపటాన్ని, అర్చామూర్తిని ఆ గృహంలో ఉత్తరం గోడ వైపున వ్రేలాడదీసి పూజించినట్లయితే ఆ ఇంటికి సంబంధించిన సమస్త దోషాలు తొలగిపోతాయి. మంగళవారం నాడు ప్రత్యేకంగా ఒక అగరబత్తి వెలిగించి కాసింత అరటిపండు నివేదనగా సమర్పించినట్లయితే ఆ పంచముఖ ఆంజనేయ స్వామి వారి కరుణాకటాక్ష వీక్షణాల కారణంగా ఇంటిలో ఉండే సమస్త దోషాలు తొలగిపోయాయి అనేటటువంటి భద్రత మనసుకు చేకూరుతుంది. ఆంజనేయ స్వామి వారి అనుగ్రహంతో మనోబలం పెంచుకుందాం, వాస్తు దోషాలు తొలగించుకుందాం, అందరి క్షేమాన్ని కోరదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.